నమస్తే, welcome to SV7 news. గుడిబండ మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటుకు స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా కడప రీజనల్ జాయింట్ డైరెక్టర్ నాగలింగారెడ్డి పర్యటించారు. ఈ క్రమంలో రాష్ట్ర తెదేపా కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, డిప్యూటీ తహసీల్దార్ రాంభూపాల్ రెడ్డితో కలిసి ప్రభుత్వ భూమిని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ బేగారపల్లి నాగరాజ, హేమలత, తెదేపా మండల అధ్యక్షుడు మద్దనకుంటప్ప, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు మంజునాథ్, మాజీ ఆసుపత్రికి కమిటీ చైర్మన్ లాయర్ శివకుమార్, తెలుగుదేశం నాయకులు దుర్గేష్, మండల ఎస్సీసెల్ అధ్యక్షుడు శ్రీరామప్ప, తిమ్మలాపురం భీమరాజు, పల్లె కట్టె ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
గుడిబండ మండల ప్రజల చిరకాల వాంఛ మండల కేంద్రం గుడిబండలో ఒక డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువుల కోసం సుదూర ప్రాంతాలకు పోతున్నారు. స్థానికంగానే ఒక డిగ్రీ కళాశాల కావాలనేటువంటి ఒక ఆకాంక్ష ఈ ప్రాంత ప్రజల్లో చాలా కాలంగా ఉంది. దీన్ని గుర్తించి ప్రియతమ శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారు, మాజీ శాసన మండలి సభ్యులు ప్రియతమ నాయకులు గుండుమల తిప్పేస్వామన్న గారు మొన్న గుండుమలకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు గుడిబండ మండల కేంద్రంలో డిగ్రీ కళాశాల కావాలి అనేటువంటి విషయాన్ని వారి దృష్టికి ఒక వినతి పత్రం ద్వారా తీసుకొస్తే సత్వరమే స్పందించి గత వారం మడకశిర డిగ్రీ కాలేజ్ తరపున మిత్రులు నాగరాజు గారు, హేమలత మేడం గారు వచ్చేసి ఒక ఫీజిబిలిటీ రిపోర్ట్ పంపినారు. మరి ఈరోజు ఆ నిమిత్తము కడప రీజనల్ జాయింట్ డైరెక్టర్ ఆర్జేడి గారు నాగలింగారెడ్డి సార్ వచ్చినారు. మరి మేడం గారు కదిరి ప్రిన్సిపాల్ స్మితా మేడం గారు వచ్చినారు. సో వీరందరూ కలిసి ఇక్కడ స్థల పరిశీలన చేస్తున్నాం మండల కేంద్రం గుడిబండలో డిగ్రీ కళాశాల కోసం. సో 3 ప్లేసెస్ చూపించినాము. వీటిని వీరు నివేదిక ద్వారా ప్రభుత్వానికి తీసుకెళ్తారు. మరి మన శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారు, మాజీ శాసన మండలి సభ్యులు గుండుమల తిప్పేస్వామన్న గారి ఆధ్వర్యంలో అతి త్వరలోనే గుడిబండ మండల కేంద్రంలో డిగ్రీ కళాశాల సాకారం అవుతుంది అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు మనతో పాటు మద్దనకుంటప్ప గారు, మన జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు మంజునాథ్ గారు, దుర్గేష్ గారు, శివకుమార్ గారు, భీమరాజు గారు, అందరూ స్థానిక నాయకులు కూడా అందరూ ఉన్నారు. అందరి సహాయ సహకారాలతో రెవెన్యూ వారు ఉన్నారు, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. వీరందరి సహాయ సహకారాలతో మనం చేయబోతున్నటువంటి కార్యం త్వరలోనే సాకారం అవుతుంది అని చెప్పేసి భావిస్తున్నాం. Thank you.